ఈ కథ శ్యామ్ యొక్క ప్రేమ కథ. అతను తన రాధ కోసం కాలాన్ని దాటి ప్రయాణిస్తున్నాడు. ఇది మన రాధాశ్యాముల ప్రేమ కథ. తప్పకుండా ఆదరించండి.
శ్యామ్ రాధని ఎంతో ప్రేమించాడు. ఆమె కోసం కాలాన్ని దాటి ప్రయాణించాడు. రాధ ఉన్న ప్రతి లోకాన్ని చేరాడు. ప్రతి విశ్వంలోనూ ఆమెను ప్రేమించాడు. ఆమెను మళ్లీ చూశాడు. ప్రతిసారి తన ప్రేమను ఆమెకు వెల్లడించాడు. ప్రతిసారి ఆమె కూడా అంతే ప్రేమతో స్పందించింది. వారిద్దరూ జీవితాంతం కలిసి ఉండాలని కలలు కన్నారు. తమ భవిష్యత్తు కోసం ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కాని శ్యామ్కు తెలుసు ఆ కలల భవిష్యత్తు నిజం కాదని. ప్రతి లోకంలోనూ ఆమె మరణం ముందే రాసి ఉంది. Radha చివరి క్షణాలలో ఇద్దరూ చాలా ఆవేదన పడతారు. ఆమె బాధతో శ్యామ్ వైపు చూస్తుంది. తన గుండె అతని చేతుల్లోనే ఆగిపోతుంది. ప్రతిసారి Radha శ్యామ్ చేతుల్లోనే కన్నుమూస్తుంది. శ్యామ్ తన ప్రేమను పొందగలడు, కాని రాధ తలరాతను మాత్రం మార్చలేడు. ఆమె చనిపోయిన ప్రతిసారి అతను మళ్లీ తిరిగి ప్రయాణం మొదలు పెడతాడు. మళ్లీ ఒక విశ్వం, మళ్లీ ఒక ప్రేమ, మళ్లీ ఒక ఆరంభం. ఆమెతో గడిపే ఆ కొద్ది క్షణాల కోసం, ఆమె నవ్వు కోసం, ఆమె స్పర్శ కోసం, ఆమెతో గడిపే ఓ చిన్న జీవితం కోసం, ఎప్పటికైనా రాధతో సజీవంగా ఉండే రోజు కోసం. శ్యామ్ తిరిగి తిరిగి కాలాన్ని ఎదిరిస్తున్నాడు. ప్రతి లోకంలో ఆమెను ప్రేమించాను. ప్రతి మరణంలో ఆమెను కోల్పోయాను. మళ్ళీ మళ్ళీ తనని ప్రేమించడానికి నేనే వెళ్తాను.
హాయ్, నేను మీకు తెలుసా?
మీకు మా రాధాశ్యాముల కథ నచ్చినట్లయితే దయచేసి ఈ కథను లైక్ చేయగలరు, షేర్ చేయగలరు మరియు సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.